Hello friends, welcome back to SV Educational Updates. మీరు DSC, railway, SSC, APPSC, TGPSC మరియు UPSC వంటి పరీక్షలకు సిద్ధమయ్యే వారికి ఈ ప్రశ్నలు మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి అని ఆశిస్తున్నాను. ఈ రోజు మనము ముఖ్యమైన స్టాటిక్ జీకేతో పాటు మార్చి 17, 2025కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. ఎవరైతే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వారు తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటీవల ఏ భారతీయ టెలికాం కంపెనీ స్పేస్ ఎక్స్తో ఒప్పందం కుదుర్చుకుంది? A VI, B Airtel, C Jio, D వీటిలో ఏవీ కాదు. Your time starts now. జవాబు C Jio. International Indian Film Academy Awards IIFA Awards 2025 ఇటీవల ఎక్కడ జరిగింది? A Mumbai, B New Delhi, C Jaipur, D వీటిలో ఏవీ కాదు. Your time starts now. జవాబు సి జైపూర్. ఇటీవల హోండా కార్స్ ఇండియా కొత్త అధ్యక్షుడు మరియు CEO ఎవరు అయ్యారు? A Maimun Alam, B Takashi Nakajima, C Nishisashi Takeuchi, D వీటిలో ఏవీ కాదు. Your time starts now. జవాబు బి తకాషి నకాజిమా. ఇటీవల భారతదేశంలో అత్యంత ధనవంతురాలైన మహిళ ఎవరు? A Nita Ambani, B Savitri Jindal, C Roshni Nadar, D వీటిలో ఏవీ కాదు. Your time starts now. జవాబు బి సావిత్రి జిందాల్. ఇటీవల సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? A J Manoj Mehta, B H Joymalya Bagchi, C J Nitin Agarwal, D వీటిలో ఏవీ కాదు. Your time starts now. జవాబు ఏ జె మనోజ్ మెహతా. ఇటీవల సంభవించిన ఉష్ణమండల తుఫాను ఆల్ఫ్రెడ్ ఏ దేశంలో భారీ విధ్వంసం సృష్టించింది? A Japan, B Singapore, C దక్షిణ Korea, D Australia. Your time starts now. జవాబు డి ఆస్ట్రేలియా. పయోధి మిల్క్ బ్యాంక్ ఇటీవల ఎక్కడ ప్రారంభించబడింది? A AIIMS Delhi, B AIIMS Patna, C AIIMS Rishikesh, D వీటిలో ఏవీ కాదు. Your time starts now.
జవాబు సి ఎయిమ్స్ రిషికేష్. ఇటీవల గుల్మార్గ్లో ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ 2025 రెండవ దశను ఎవరు ప్రారంభించారు? A Amit Shah, B Omar Abdullah, C Manoj Sinha, D వీటిలో ఏవీ కాదు. Your time starts now. జవాబు సి మనోజ్ సిన్హా. విశ్వం యొక్క మూలాన్ని అధ్యయనం చేసే స్ఫీరిక్స్ టెలిస్కోప్ను ఇటీవల ఏ అంతరిక్ష సంస్థ ప్రారంభించింది? A NASA, B Roscosmos, C JAXA, D ISRO. Your time starts now. జవాబు ఏ నాసా. ఏప్రిల్ 1, 2025 నుండి ఢిల్లీలోని పెట్రోల్ పంపులలో ఎన్ని సంవత్సరాల కంటే పాత వాహనాలకు ఇంధనం ఇవ్వబడదు? ఏ 10 సంవత్సరాలు, బి 15 సంవత్సరాలు, సి 20 సంవత్సరాలు, డి 25 సంవత్సరాలు. Your time starts now. జవాబు బి 15 సంవత్సరాలు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇటీవల ఏ జిల్లాలో మొదటి స్మార్ట్ సిటీ ఆసుపత్రి మరియు పాథాలజీ కేంద్రాన్ని ప్రారంభించారు? A Jhansi, B Ghaziabad, C Varanasi, D Ayodhya. Your time starts now. జవాబు డి అయోధ్య. ఇటీవల బొంగోసాగర్ 2025 అనే ఉమ్మడి వ్యాయామం భారత నౌకాదళాలు మరియు ఏ దేశం నిర్వహించాయి? ఏ బంగ్లాదేశ్, బి మాల్దీవులు, C Nepal, D Sri Lanka. Your time starts now. జవాబు ఏ బంగ్లాదేశ్. ఆర్యులు ఏ కనుమ ద్వారా భారతదేశంలోకి ప్రవేశించారు? A Khyber, B Bolan, C Karakoram, D Shipki La. Your time starts now. జవాబు ఏ ఖైబర్. ఏ సహజ పర్వత మార్గాన్ని జవహర్ టన్నెల్ అని పిలుస్తారు? A Pir Panjal pass, B Banihal pass, C Shipki La, D Rohtang. Your time starts now. జవాబు బి బనిహాల్ పాస్. నాథులా పాస్ ఏ రాష్ట్రంలో ఉంది? A Uttarakhand, B Himachal Pradesh, C Sikkim, D Manipur. Your time starts now. జవాబు సి సిక్కిం. జోజిలా పాస్ దేనిని కలుపుతుంది? ఏ శ్రీనగర్ మరియు లెహ్, బి జమ్మూ మరియు శ్రీనగర్, సి కులు మరియు లాహౌర్, డి సిమ్లా మరియు Tibet. Your time starts now.
జవాబు ఏ శ్రీనగర్ మరియు లెహ్. పాల్ఘాట్ పాస్ ఏ రెండు రాష్ట్రాలను కలుపుతుంది? ఏ కేరళ మరియు తమిళనాడు, బి కర్ణాటక మరియు తమిళనాడు, సి ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు, డి కర్ణాటక మరియు కేరళ. Your time starts now. జవాబు ఏ కేరళ మరియు తమిళనాడు. భారతదేశంలో ఎత్తైన పాస్ ఏది? A Zojila, B Rohtang, C Karakoram, D Banihal. Your time starts now. జవాబు సి కారకోరం. షిప్కిలా పాస్ భారతదేశాన్ని ఏ దేశంతో కలుపుతుంది? A Myanmar, B China, C Nepal, D Bhutan. Your time starts now. సమాధానం బి చైనా. లిపులేక్ పాస్ ఏ రాష్ట్రంలో ఉంది? A Himachal Pradesh, B Uttarakhand, C Sikkim, D Jammu మరియు కాశ్మీర్. Your time starts now. జవాబు బి ఉత్తరాఖండ్. తుజు కనుమ భారతదేశాన్ని ఏ దేశంతో కలుపుతుంది? A China, B Bhutan, C Myanmar, D Nepal. Your time starts now. జవాబు సి మయన్మార్. రోహ్తాంగ్ పాస్ ఏ లోయలను కలుపుతుంది? ఏ కులు మరియు లాహౌల్ స్పితి, బి శ్రీనగర్ మరియు లెహ్, సి జమ్మూ కాశ్మీర్, డి సిమ్లా మరియు కిన్నౌర్. Your time starts now. జవాబు ఏ కులు మరియు లాహౌల్ స్పితి. బోమ్డిలా పాస్ ఏ రాష్ట్రంలో ఉంది? A Sikkim, B Arunachal Pradesh, C Himachal Pradesh, D Uttarakhand. Your time starts now. జవాబు బి అరుణాచల్ ప్రదేశ్. జమ్మూ నుండి శ్రీనగర్ వెళ్లే మార్గం ఏ కనుమ గుండా వెళుతుంది? A Zojila, B Pir Panjal, C Banihal, D Burzil. Your time starts now. జవాబు సి బనిహాల్. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మరింత సమాచారం కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.